Welcome back to Bammagari Muchatlu. భోజనాలు చేయబోతున్నాం మేము. రా పెడతారా? అన్నం బాగా వదిలేయింది బియ్యం.
ట్రైన్ ఐదు గంటలు లేట్ అంట పాపం.
అన్నము బాగా వదిలేయింది బియ్యం.
ఏం చేద్దాం?
నేను ఎంత అయిద్ది అనుకోలే, గ్లాస్ వేసి కొద్దిగా వేసి చిన్న గ్లాస్.
పాప నుంచి రేపు పెద్ద పులిహోర కలుపుదు కానీ అన్నము జాగ్రత్తగా పెట్టి రేపు పులిహోర కలుపుదు కానీ అంతైతే తినలేము.
అదే.
ఐదు గంటల ట్రైన్ లేట్ అంట పాపం, వాళ్ళు ఓట్లకు వస్తున్నారు.
ఎవరు?
అక్కడి నుంచి ఒక ట్రైన్ బుక్ చేసుకున్నారు వాళ్ళు ఎక్స్ప్రెస్కి ఓట్లకి, ఎక్కడి నుంచో ఎక్కడో బయట ఉండేవాళ్ళు.
ఓ, ఆ, ఆహా.
అది ఐదు గంటలు స్టార్టింగ్లోనే ఐదు గంటలు లేట్.
అబ్బా, చల్లగా ఉన్నాయి మరి. ఏడన్నంలో వేసుకుందాం ఆ పట.
ఏంది
పప్పుచారు నేను వేడి చేయలే.
చేయిపోతే మళ్ళీ పెరుగుది పెట్టుకో. సాంబార్
అదిగో పెరుగు ఉంది. ఇది పప్పుచారు. పెరుగు చేస్తా పెరుగు.
సాంబార్ ఈ సాంబార్ అయిపోయింది.
పాప ఇంకేం వస్తారు ఐదు గంటలు లేకపోతే.
అంటే ట్రైన్ అంటే సాయంత్రం ఐదు దాకా, ఐదింటికి కనుక లైన్లోకి వెళ్ళిపోతే వాళ్ళకి ఓటు వేయనియాలి.
తిను. నేను పట్టుకొచ్చుకుంటా.
ఈ బియ్యం బాగా అన్నం అవుతుందా?
అయింది. ఒక గ్లాసే వేసి కొంచెం వేసా, ఎందుకు మనకి వాడు ఖర్చు కాదు కదా అని.
గ్లాసే సరిపోయేదేమో.
సరిపోయేది ఇప్పుడు ఈ లెక్కన.
అసలు ఇంతమంది ఎక్కడెక్కడ దేశాల్లో ఉండేవాళ్ళు వస్తుంటే ఓటు పుట్టించుకోలేదంటే వాళ్ళని ఏమనాలో చూడు. చదువుకున్నారు ఇద్దరు, జ్ఞానం ఉంది.
మనుషులు ఉండాలంతే.
అసలు మనిషి పటకు పుడితే ఓటు అనేది లేకుండా ఇది చూడు అసలు.
ఇద్దరు కదరే అట్లాంటి బట్టలు.
ఒకటి కాదు, ఈ మధ్య రోజుల్లో కూడా ఓట్లు
మనిషి చచ్చిపోతే కదా ఓట్లు లేనట్టు.
అదే అసలు ఈ మధ్య రోజుల్లో అసలు ఓట్లు కొత్త ఓట్లు వేసి ఇచ్చారు.
అదే మరి పుట్టించుకోవచ్చు కదా. అసలు ఆ బాధ్యత ఎవరికి ఉంది?
అదే తినటం, తిరగటం, ఏడవటం.
ఇవ్వలే ఇవ్వలేదని ఎగరటం.
ఆయన అక్కడ ఏడవటం, ఈయన ఇక్కడ ఏడవటం మన మీద.
అంతే, అదే జరుగుతుంది. ఇద్దరు బాధ్యత లేకుండా ఉంటున్నారు.
ఇదే
బస్సు రాకపోవడంతో అందరూ ఇబ్బందులు పడే పరిస్థితి చూస్తున్నాము. మనం చంద్రబాబు గారు హైదరాబాద్ నుంచి బస్సులు పెట్టమన్నారు, అలాగే పవన్ కళ్యాణ్ కూడా లేఖ రాశారు.
వంకాయ కూరలో నెయ్యి వేసుకుంటే బాగుంటుంది అనుకుంటా.
అయినా లోకల్గా ఉండేటువంటి వాళ్ళకు కూడా బస్సులు కానీ ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడం చూస్తుంటే ఏమనిపిస్తున్నాం?
సర్లే.
మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఇంకా అధికారులు మార్పు రాలా. ఆర్టీసీకి మొన్న హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి వచ్చే వాళ్ళకు బస్సులు బస్సులు పెట్టండి అని చెప్పి లేఖ రాస్తే అక్కడ స్పందన లేదు.
వంకాయ ఏపుడు. మీరు తిన్నారండి? హాయ్.
ఇప్పుడేమో ఈరోజు ఓట్లు వేయాలి, ప్రతి ఒక్క పౌరుడు ఓటు హక్కు వినియోగించుకోవాలి. కేవలం ప్రజలంతా కూడా కూటమి వైపు ఉన్నారు. ప్రజలు కానీ బూతుల కాడికి వెళ్తే ఆ ఓటు తెలుగుదేశం పార్టీకి, కూటమికి పడుతుందని తెలుసుకొని ఈరోజు మేము మొదటి నుంచి ఆరోపిస్తున్నాం. నియోజకవర్గాల్లో కూడా ఇదే పరిస్థితి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితంగా పట్టణాల దగ్గరలో ఉన్న పట్టణాలపైన తమ పంటల్ని, పండించిన పంటల్ని ఇక్కడ
ఆమె చేసి చెప్పుద్ది, నాకు చేయదు. ఎట్టంది ఎట్టంది ఎట్టన్నాడు ఆయన.
లేకపోతే అది కాదు, ఆరున్నర లక్షలు అటో ఇటో సర్దా
అమ్ముకోవడానికి వచ్చే వాళ్ళు ఉంటారు. అమ్మకాలు కూడా మొదలు ఉంటారు.
వాడి చదువుతున్న
ఒకటిన్నర లక్షలు
కొంతమంది గ్రామాలకు సంబంధించినటువంటి ఓట్లు ఉన్నారు, పక్కనే దగ్గర ఉద్యోగ
ఫోన్లో మనం అడుక్కుంటున్నామంటారా? అని
అడుక్కోక ఏందంట, ఆ రోజు నీకు ఇచ్చిన వరకు ఇది ఎంత అని ఇచ్చాం, తర్వాత కూడా మూడు లక్షలు ఇచ్చాం, మళ్ళీ అడుక్కుంటే అడుక్కోవటం కాక ఏంది ఇది?
రీత్యా వచ్చేవాళ్ళు ఉంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళ పొలంలో ఓటు వేసుకోవడానికి కావాల్సినటువంటి ట్రాన్స్పోర్ట్ ని ఈరోజు అదే పనిగా కావాలని ఆపివేయడం అందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది సరైనటువంటి పరిపాలన కాదు అని చెప్పి కూడా చెప్పే పరిస్థితి. ఆర్టీసీ కూడా కుట్రలో భాగంగా ఓటు హక్కు వినియోగించుకోకుండా బస్ సర్వీసులను ఆపివేయడం అనేది కూడా సరైన విధానం కాదని చెప్పి గట్టిగా ఇక్కడ ఉండేటువంటి ప్రజలు చెప్పే పరిస్థితి ఉంది. ప్రకాష్ దినేష్, తిరుపతి.
Thank you Dinesh. మరోపక్క అనంతపురం జిల్లా తాడిపత్రిలోనూ హైటెన్షన్ నెలకొంది. ఒకే పోలింగ్ బూత్ లో ఎమ్మెల్యే పెద్దారెడ్డి, మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి ఎదురెదురు పడ్డారు. ముందు అతన్నే పంపాలంటే అతన్నే పంపాలని ఇరువురు నేతలు పోలీసులతో వాగ్వివాదానికి దిగారు. మరోవైపు టీడీపీ ఏజెంట్లపై కేతిరెడ్డి పెద్దారెడ్డి అనుచరులు దాడి చేశారు. సమాచారం మేరకు జేసీ ప్రభాకర్ రెడ్డి, దీపక్ రెడ్డిలు సంఘటన స్థలానికి చేరుకున్నారు. టీడీపీ ఏజెంట్లపై దాడికి పాల్పడుతుంటే ఏం చేస్తున్నారంటూ పోలీసులపై మండిపడ్డారు. కాగా ఈ దాడిలో పలు కార్ల అద్దాలు ధ్వంసం కాగా పలువురు పోలీసులకు గాయాలయ్యాయి.
అన్నం కూడా కొద్దిగా లావు అనిపిస్తుంది కదా ఇది.
ఇంకా జనం లేనప్పుడు మనం వెళ్ళి ఫోటో ఏం తీసుకుంటాం? బయట లైన్లు ఉంటే ఒక ఫోటో తీసుకుందాం అనుకుంటాం.
అనంతపురం జిల్లా తాడిపత్రిలో పోలింగ్ బూత్ దగ్గర ఇరు వర్గాలు ఎదురెదురు పడ్డాయి. అయితే ఒక రకంగా కొంత ఉద్రిక్త పరిస్థితి కనిపిస్తుంది. ఏకపక్షంగా పోలీసులు వ్యవహరిస్తున్న తీరుపై కూడా విమర్శలు వస్తున్నాయి. టీడీపీ ఏజెంట్లపై దాడికి దిగినా కూడా పోలీసులు చోద్యం చూస్తున్నారు అన్న విమర్శలు వస్తున్నాయి. దాడిలో పలువురు పోలీసులకి గాయాలయ్యాయి, పలు కార్ల అద్దాలు ధ్వంసమయ్యాయి. తాజా పరిస్థితి మా ప్రతినిధి సురేష్ తెలుసుకుందాం.
చిక్కగా అయిపోయింది సాంబారు.
సురేష్,
తాడిపత్రిలో పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుంచి తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు.
ఉంచులేవు సాయంత్రానికి కూడా. సాయంత్రం ఏం చేస్తా?
టార్గెట్ పోలీసులు తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి దాడికి
చపాతీ చేస్తావా?
ఏమో
పాల్పడుతున్నారు. ముఖ్యంగా
ఈ వంకాయ ఇగురు
సాయంత్రం సంగతి సాయంత్రం.
మున్సిపల్ పరిధిలోని పోరాటాల కారణంతో పాటు మరికొన్ని పోలింగ్ కేంద్రాలను తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి వైసీపీ అభ్యర్థి ఆ పోలింగ్ కేంద్రాలకు వెళ్లారు. అక్కడ పోలింగ్ కేంద్రాల్లో ఉన్న టీడీపీ ఏజెంట్లను చితగ్గొట్టారు. టీడీపీ ఏజెంట్లను చితగ్గొడుతున్నారని సమాచారం తెలుసుకుంటున్న తెలుసుకున్న తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డితో పాటు దీప టీడీపీ నేత దీపక్ రెడ్డి అక్కడికి వెళ్లారు. టీడీపీ ఏజెంట్లపై యథేచ్ఛగా ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి దాడికి పాల్పడుతుంటే మీరు ఏం చేస్తున్నారు అంటూ పోలీసుల తీరుపై కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ నేతలు మాత్రం ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నారు. అయితే మా ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి మాత్రం యథేచ్ఛగా దాడి పాల్పడుతున్నారు. దొరికిన వాళ్ళని దొరికినట్టు చితగొడుతున్నప్పటికీ పోలీసులు మాత్రం టీడీపీ నేతల పట్ల దురుసుగా వ్యవహరిస్తున్నారు. ఇక్కడి నుంచి వెళ్ళాలంటూ చెదరగొడుతున్నారు.
అచ్చగా ఎప్పుడు ఈ వెజిటబుల్ కూరలే చూపిస్తుంది అనుకుంటున్నారా?
కానీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి మాత్రం ఎంత మాత్రం పట్టించుకోవడం లేదు.
మేము నీసు ఎక్కువ తినమండి, మటన్లు చికెన్లు ఎక్కువ తినం మేము,
తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి దీపక్ రెడ్డి మధ్య తీవ్ర స్థాయిలో
చాలా తక్కువ అనమాట. ఇది తింటాం. ఇయే
వాగ్వాదం కూడా చోటు చేసుకుంది. ఒకరికొకరు దూషించుకోవడం తీవ్ర స్థాయిలో పోలీసుల తీరుపట్ల కూడా దీపక్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
సాంబారు, రసం, కూరలు.
ఈ క్రమంలో కేతిరెడ్డి పెద్దారెడ్డి వ్యవహరిస్తున్నట్టే మీరు కట్టడి చేయడం లేదంటూ కూడా తీవ్ర స్థాయిలో పోలీసుల తీరుపై మండిపడ్డారు. ఇరు వర్గాల కేతిరెడ్డి పెద్దారెడ్డి దీపక్ రెడ్డి మధ్య కూడా తీవ్ర స్థాయిలో వాగ్వాదం జరిగింది. మరోవైపు కొద్దిసేపటి క్రితమే ఇరు వర్గాలు రాళ్ల దాడికి పాల్పడ్డారు. యథేచ్ఛగా ఒకరిపై ఒకరు రాళ్ల దాడికి పాల్పడడంతో కూడా ఇటు తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి చెందిన పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. పోలీసులకు కూడా గాయాలయ్యాయి. తీవ్ర ఉద్రిక్త పరిస్థితుల మధ్య తాడిపత్రి పట్టణంలో పోలింగ్ కొనసాగుతుంది. Vijaya Chandrika.
thank you thank you Suresh. చెదురుమదురు ఘటనల మినహా ప్రశాంతంగానే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పోలింగ్ కొనసాగుతోంది. అయితే కొంత పోలీసులు వ్యవహరిస్తున్న తీరుపై కూడా సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కొంత ఈసీ పరిస్థితులన్నింటినీ కూడా సమీక్షించాలని చెప్పి ఇప్పటికే చంద్రబాబు కోరిన సందర్భం కూడా చూసాం. ఆ, చిన్న విరామం తీసుకుందాం, అప్డేట్స్ కొనసాగుతాయి.
ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం హక్కు మాత్రమే కాదు, దేశంలో ఎంతో మంది మహామహా నేతలు గురించి కాలక్షేపం ఈ అవకాశాన్ని మనం అందరూ
కొంచెం వేయలేదు చాలు
ఓటు హక్కు ఊరికేనా నా ఓటు ఎవరిదో తెలుసు.
చాలు చాలు సగమే సగం తీసుకో.
తగిన
నాకు ఎక్కువ వేసుకున్నాను, చాలు తిను.
స్ప్రే నాలో జాండీస్ ఆలోచననే మార్చేసింది. జాండీస్ ఓ స్ప్రేతోనా?
కూడా పసుపుతో కలిపి గాయంపై చర్మం లాంటి పొరను ఏర్పరుస్తుంది. తర్వాత దాన్ని నయం చేస్తుంది.
పెరుగన్నం లేకుండా అసలు అన్నం తినమండి మేము. పెరుగు ఉండాలి తప్పనిసరిగా, ఒక్క ముద్ద అయినా.
స్ప్రే యొక్క బ్యాండేజ్ స్ప్రే. మీరు గెలవాలి, మీ గాయాలు కాదు.
ఇట్లాంటి పెరుగులోకి ఉంటే మామిడికాయ రసం బాగుంటుంది.
చూద్దాం, రేపు తెచ్చుకుందాం. ఏడు కారమును మామిడికాయ పచ్చడి ఇవ్వ మాకు కుదరలేదు ఏడ అని చెప్పేసి తెలియాలి. ఆవు కూడా బలుపు ఎక్కువ అవుతుంది.
అమ్మాయికి మెడిసిన్లో సీట్ వచ్చింది. ఐఐటి మద్రాసులో సీటు సాధించారు. కంగ్రాట్స్ అమ్మా.
డబ్బులు వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడ అడుక్కుంటున్నారు వీళ్ళు. సరే ఇబ్బంది అయితే సర్దుకుందాంలే, సరే ఆయన ఇస్తే నేను సర్దుకుంటాలే, లేకపోతే అయినా అప్పుడప్పుడు కాస్త ఇబ్బంది అయితే సర్దండి అంటే ఎట్లా ఉంటుంది?
అటికాలోనే జెన్యున్ గా, సిస్టమాటిక్ గా, జర్మన్ టెక్నాలజీతో మీ నగల ప్యూరిటీని హండ్రెడ్ పర్సెంట్ అక్యురసీతో వాల్యూ చేస్తున్నారు.
ఆమె తీదిలే ఇవ్వాల రేపు బుజ్జి కూడా తీది.
మన శ్వాసకు ప్రాణం ఓటు అంటే ఆక్సిజన్. మన భవితకు మార్గం మన ఓటు. శ్వాస హాస్పిటల్, శ్వాసలో స్వేచ్ఛ కోసం. నారాయణగూడ మరియు మాదాపూర్. ఓటు మన హక్కు, మన బాధ్యత, మన భవిత.
లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గంట సింబల్ నొక్కండి.